గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, యావత్ తెలంగాణ ప్రజానీకానికి నా శతకోటి నమస్కారాలు. ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో వారందరికీ వినతి, మన ఛానల్ కింద సబ్స్క్రైబ్ అయిన బటన్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీడియో నచ్చిన ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ అనేది ఎంతమందికి రీచ్ అయిందో అవగాహన ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఆసరా పింఛన్లపై మీకు ఏమైనా సలహాలు సందేహాలు ఉన్నా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వాటికి సంబంధించిన వీడియో కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోస్ చూసిన వెంబడే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. ఈ వీడియోస్ను దాదాపులో వన్ థౌసండ్ లైక్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నామండి. ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. వీలైనంత త్వరగా ఈ యొక్క వీడియోను షేర్ చేయండి. అదేవిధంగా మీ బంధుమిత్రులకు వాట్సాప్ గ్రూపులు అన్నింటిలో కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఇప్పుడే అందిన తాజా వార్త, మరి కాసేపట్లో ఏప్రిల్ మే నెల ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు జమ జమ కాని వారు ఈ విధంగా చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు కామెంట్ రూపంలో తెలియజేసిన విషయంకి స్పందించి వాటికి రిప్లైగా అనుగుణంగా వీడియో చేయడానికి సిద్ధపడ్డాము. ఏంటిదంటే, సార్ మాకు ఏప్రిల్ అదేవిధంగా మే నెల ఆసరా పింఛన్ పడలేదు సార్, మాకు ఎందుకు పడలేదు, పడడానికి ఎందుకు పడలేదు, దానికి సంబంధించిన కారణాలు ఏంటి, అవన్నీ కూడా చెప్పండి సార్ అంటే వాటికి అనుగుణంగానే ప్రతి ఒక్కరు కూడా రిప్లై ఇవ్వడం జరుగుతుంది. మన కామెంట్ రూపం ఇచ్చిన వారికి అందరూ కూడా వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏప్రిల్ నెల ఆసరా పెన్షన్లు పెన్షన్లు ఎందుకు పడలేదంటే కంపల్సరీగా మీరు ఏమైనా బోగస్ సర్టిఫికేట్ పెట్టి అయి ఉండాలి, లేకుంటే మీకు ఏజ్ లేకున్నా ఏజ్ అన్నీ పెట్టి ఉండాలి, లేకుంటే మీకు ఏదైనా సర్టిఫికేట్ సరం సర్టిఫికేట్ లేకున్నా ఉన్నట్టు పెట్టిన వాళ్ళకి మాత్రమే వాటి అన్నిటి కూడా రిజెక్ట్ అయినాయండి. ప్రతి ఒక్కరు కూడా రిజెక్ట్ కావడానికి మీరు కరెక్ట్ డాక్యుమెంట్స్ పెట్టి ఎవరు కూడా రిజెక్ట్ కావు. చాలామంది కూడా మనకు ఆసరా పింఛన్ మే నెల జూన్ నెల ఆసరా పింఛన్లు పడ్డాయి పడ్డాయి కాబట్టి ఎవరైతే సర్టిఫికేట్లు బోగాస్ పెట్టారో అవన్నీ కూడా రిజెక్ట్ అయినాయి. ముందుగానే మనకు సీఎం గారు పేర్కొన్నారు, అనర్హుల జాబితాను ఏరివేయండి అని కూడా మొదటగానే పేర్కొనడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకున్న చాలామంది కూడా ఏప్రిల్ మే నెల ఆసరా పింఛను పడలేదు. ఒకవేళ మీకు ఏప్రిల్ మే నెల ఆసరా పింఛను పడా పడాలంటే ప్రతి ఒక్కరు కూడా మీరు ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వాళ్ళైతే ఏం కాదు. ఒకవేళ మీరు మళ్ళీ కొత్తగా అప్లై చేసుకోవాలంటే మన దగ్గర ఉన్న ఎంపీడీ ఆఫీస్కి వెళ్ళినట్లయితే అక్కడ మనకు ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరిస్తారు. ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు స్వీకరించి మళ్ళీ మీరు కొత్తగా అప్లై చేసుకోండి. యాభై తొమ్మిది సంవత్సరాల వారు ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీ యొక్క డాక్యుమెంట్స్ అనేది కరెక్ట్ డాక్యుమెంట్స్ పెట్టండి. అదేవిధంగా మీకు ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన కరెక్ట్ ప్రూఫ్స్ పెట్టండి. అదేవిధంగా మీకు పెట్టిన తర్వాత అక్కడ అక్కడ ఆల్రెడీ మనకు ఆప్షన్స్ ఉంటాయి. ఏంటంటే మీకు ఏ నెల ఆసరా పింఛన్లు పడలేదు అవన్నీ కూడా ఆప్షన్స్ ఉంటాయి. ఆ ఆప్షన్స్ కూడా క్లిక్ టిక్ చేయండి. మన మంత్ మంత్స్ ఉంటాయి, మీకు ఏ ఏ మంత్ రాలేదు అవన్నీ కూడా టిక్స్ ఉంటాయి. ఆ యొక్క మంత్ కూడా టిక్ చేస్తే మీకు ఏప్రిల్ మే నెల ఆసరా పింఛన్లు పడడం జరుగుతుంది. ఏప్రిల్ మే నెల ఆసరా పింఛన్లు రెండు వేల పదహారు రూపాయలు నాలుగు వేల పదహారు రూపాయలు మాత్రమే మీకు జమ అయితే అయితే ప్రభుత్వం అయితే పేర్కొనడం జరిగింది. కంపల్సరీగా మీరైతే మీ దగ్గర ఉన్న ఎంపీడీ ఆఫీస్కి అయితే వెళ్ళి ఈ యొక్క ఆసరా పింఛన్ అయితే అప్లై చేసుకోండి. ఈ యొక్క వీడియోని వీలైనంత త్వరగా షేర్ చేయగలరని కోరుతూ thank you all. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.